కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ వార్షిక తనిఖీలలో భాగంగా గురువారం కోటనందూరు పోలీస్ స్టేషన్ దస్త్రాలతో పరిశీలన చేశారు. ముందుగా ఆయనకు D S P Srihariraju, Tuni rural C I Chennakesava, Kotananduru S I T Ramakrishna స్వాగతం పలికి గౌరవ వందనం అందించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కోటనందూరు స్టేషన్లో సంవత్సర కాలంగా నమోదైన కేసులు ఎంతవరకు పరిష్కరించబడ్డాయి, వాటి యొక్క రికార్డులు ఏ విధంగా మెయింటైన్ చేశారనే విధంగా వార్షిక తనిఖీల్లో భాగంగా పరిశీలించారు. జిల్లాలో మావోయిస్టుల కదలికలు ఎప్పటికప్పుడు తెలుసుకునే విధంగా సిబ్బంది పనితీరు ఉందని, దొంగతనాలు, క్రైమ్ రేట్ను జిల్లాలో చాలా వరకు తగ్గించగలిగామని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ సిబ్బంది, మహిళా పోలీసులు పాల్గొన్నారు.
श्रीमान, आपका निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड कंधे चेस्ट गार्ड सर्जन कंधे चेस्ट गार्ड गार्ड सलामी चेस्ट गार्ड कंधे।
యాన్యువల్ ఇన్స్పెక్షన్లో భాగంగా కోటనందూరు పోలీస్ స్టేషన్ విజిట్ చేసి ఇక్కడ కేసెస్ ఏమైతే రిజిస్టర్ అయ్యాయో వాటిలో అండర్ ఇన్వెస్టిగేషన్ ఎన్ని ఉన్నాయి, పెండింగ్ ట్రయల్ ఏమున్నాయి, ఇవన్నీ రివ్యూ చేయడం జరిగింది. వాటితో పాటుగా స్టేషన్ హౌస్ ఆఫీసర్ కొన్ని రికార్డ్స్ మెయింటైన్ చేయాలి. ఆ రికార్డ్స్ అన్నీ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు ఇవన్నీ చూసి, తర్వాత ఇక్కడ సిబ్బంది ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరితో ఇంటరాక్ట్ అయ్యి, అట్లానే గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శులతో ఇంటరాక్ట్ అయ్యి ప్రజలకి ఇంకా బెటర్ సర్వీస్ డెలివరీ చేసేలాగా, ఇంకా బెటర్ సేవలు అందించేలాగా ఏమేమి స్టెప్స్ తీసుకోవాలో వాళ్ళకి చెప్పడం జరిగింది. Thank you. Kotananduru police
Drugs and ganja movement ఏమైనా ఉంది సార్? లేకపోతే దాని మీద మనం ఎలాంటి ఏర్పాటు?
డ్రగ్స్ అండ్ గాంజా దగ్గరకు వచ్చేసరికి సింథటిక్ డ్రగ్స్ కేసు ఇంతవరకు సో ఫార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కాకినాడ డిస్ట్రిక్ట్లో రిపోర్ట్ కాలేదు. So fortunately we have been Successful in preventing entry of synthetic drugs into the district. Ganja మాత్రం అక్కడక్కడ అప్పుడప్పుడు సీజ్ చేయడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే మనం ఏజెన్సీ ఏరియాకి ఆంధ్ర ఒరిస్సా బార్డర్కి దగ్గరలో ఉంది. సో ఈ ట్రాన్సిట్ రూట్లో అక్కడక్కడ ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు కొన్ని కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయి. బట్ దాన్ని కూడా చాలా స్ట్రిక్ట్గా తీసుకుంటున్నాము. దానికి ఈగల్ ఫామ్ అయిన తర్వాత elite anti narcotics group for law enforcement ఎప్పటి నుంచి అయితే ఫామ్ అయిందో ఇంటెలిజెన్స్ కూడా వాళ్ళు బాగా చెప్తున్నారు. From C I cell or Eagle inputs వస్తున్నాయి. వచ్చిన ప్రతి ఇన్పుట్ని సీరియస్గా తీసుకొని అన్ని నాప్ చేయటం జరుగుతుంది. సో సో ఫార్ ఇట్లా ట్రాన్సిట్లో జరగటం లేదా మైనర్ క్వాంటిటీస్ తప్ప అంత ర్యాంపెంట్ ప్రాబ్లం అయితే ఇక్కడ రాలేదు.
చైన్ సెట్స్ అంటే దొంగతనాలు అవి ఎక్కువగా ఉంది కనబడుతుంది.
దొంగతనాలు అంటే ఇదేనండి ప్రాబ్లం. ఇప్పుడు పబ్లిక్కి మేము లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఉంది. మీరు ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడు దయచేసి మాకు ఇంటిమేట్ చేయండి అని మేము చెప్తున్నాము. బట్ సమ్హౌ వాళ్ళు రిజిస్టర్ చేసుకోవట్లేదు, ఆ ఫెసిలిటీని యూజ్ చేసుకోవట్లేదు. దీంతో పాటుగా అట్లీస్ట్ పోలీస్ స్టేషన్లో నోటిఫై చేస్తే, మేము వారం రోజులు ఇంట్లో ఉండట్లేదండి అని నోటిఫై చేస్తే అక్కడికి ఒక బీట్ పంపించడం కానీ ర్యాండమ్ చెకింగ్ కానీ ఏదైనా చేస్తారు. ఇట్లాంటివి ఏమీ సపోర్ట్ చేయకపోవడం వల్ల అక్కడక్కడ జరుగుతున్నాయి. దీనిలో నేను డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఒకటి రెండు సార్లు చెప్పాను, ఇంటి దగ్గర నుంచి మనం కొన్ని రోజులు లేకపోతే న్యూస్ పేపర్ వద్దు అని చెప్పడం, అట్లనే బయట పెద్ద పెద్ద తాళాలు వేయకుండా ఉండటం. న్యూస్ పేపర్ ఏమో వద్దు అని ఖచ్చితంగా చెప్పాలి, because అక్కడ న్యూస్ పేపర్లు పేర్కొని పోతుంటే అర్థమవుతుంది దొంగతనం చేసే వాళ్ళకి ఇంట్లో ఎవరు లేరని. అట్లనే పెద్ద తాళం ఒకటి బయట వేసి ఉంచితే రోజు బయటకు వెళ్ళి వచ్చే వాళ్ళు పెద్ద తాళం వేయరు కదండి గేట్కి. ఇది వేస్తే కూడా ఇండికేషన్ అనమాట వాళ్ళకి, మేము ఉండట్లేదు ఇంట్లో చాలా రోజులని. దీనివల్ల నేరాలు పెరుగుతాయి. దాంతోపాటుగా కొద్దిగా సీసీ కెమెరాలు పెట్టుకుంటే పబ్లిక్ డిటరెంట్ కింద పనిచేస్తాయి. ఎవరైనా అక్కడ మూవ్మెంట్ ఉన్నప్పుడు అమ్మో కెమెరా ఉంది అని ఒక అడుగు వెనక్కి వేస్తారు. ఒకవేళ రాగానే పట్టేసుకున్నామండి, ఇంకా కదలికలు ఏమీ లేవు, ఒక అడుగు పెట్టగానే వెంటనే పట్టేసుకున్నాము. ఫర్దర్గా ఇంకేదన్నా ఉంటే కూడా we will take very stern action. We have our good intelligence network. మనకి ఇంటెలిజెన్స్ నుంచి కూడా మంచి సపోర్ట్ ఉంది. సో ఎక్కడ చిన్న మూమెంట్ కానీ ఏదన్నా వచ్చే అవకాశం ఉందని తెలిస్తే కూడా we will immediately nab them and.